తెలంగాణలోని హైదరాబాద్ షాన్, కాకతీయుల ఆత్మ గౌరవం, కుతుబ్షాహీల అద్భుత కట్టడం. ఒకప్పుడు ప్రపంచంలోనే నెంబర్ 1 వజ్రాల వ్యాపారం జరిగే ప్రదేశంగా ప్రసిద్ధిగాంచిన కోట. శ్రీరామదాసు గారు 12 సంవత్సరాలు చిరసాలలో బందీగా ఉన్నటువంటి పవిత్రమైన స్థలం golconda alias Gollakonda. Golconda fort అసలు చరిత్రను, అలాగే ఇప్పటికీ పర్యాటకులను ఆశ్చర్యపరిచే కోటలో ఉన్న అనేక విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1143 సంవత్సరంలో ఈ ప్రాంతం మొత్తం కాకతీయుల హయాంలో ఉండేది. అప్పట్లో మంగళవరం అనే పేరుతో ఉన్న కొండ ప్రదేశం ఇదంతా. అయితే ఒక గొర్రెల కాపరి ఈ గట్టుపైకి వచ్చినప్పుడు దేవతా విగ్రహం కనిపించిందంట. అయితే ఆ విషయాన్ని కాకతీయ రాజుకి చెప్పగానే ఆ రాజు మట్టితో పెద్ద కోటని కట్టించాడంట. ఆ మట్టి కోటని కొంతమంది రాజులు పాలించిన తర్వాత ఆ కోట నవాబుల చేతికి వచ్చింది. అయితే కుతుబ్షాహీ వంశస్థులు మట్టి కోటని నల్లరాతి కోటగా మార్చారు. ఈ గోల్కొండ కోట చుట్టూ ఇలాంటి దర్వాజాలు ఎన్నో ఉంటాయి. కోట లోపలికి ప్రవేశించడానికి ఎంట్రన్స్ అనేది ఒక కరువులాగా ఉంటుంది. ఇలా ఉండటానికి ఒక కారణం ఉంది. ఈ కోట తలుపులు చాలా పెద్దగా ఉంటాయి. ఎవరైనా శత్రువులు వచ్చినప్పుడు వాళ్ళు తలుపులు తెరవడానికి కుదరదు. అప్పట్లో ఇలాంటి పెద్ద పెద్ద తలుపులను ఏనుగులతో గుద్దించి తెరిపించేవాళ్ళు. సో అలా ఏనుగులతో గుద్దించడానికి వీలుగా లేకుండా ఎదురుగా ఒక గోడనైతే కట్టించారనమాట. ఏనుగు ఆ తలుపులను గుద్ది తెరవాలి అంటే ఏనుగు అనేది చాలా దూరం నుంచి ఫోర్స్గా వచ్చి దాన్ని గుద్దాల్సి ఉంటుంది. కానీ మనకి ఇక్కడ ఎదురుగా ఒక గోడ ఉండటం వల్ల ఏనుగులు కూడా తెరవలేకపోతాయి. మనకి సినిమాల్లో చూపించినట్టుగా శత్రువులు పెద్ద పెద్ద మొద్దులు తీసుకొచ్చి తలుపులను పగలగొడతారు కదా, అలా కూడా పగలగొట్టడానికి వీలు లేకుండా కోట లోపలికి వెళ్ళటానికి ఇరుకు మార్గంలో దీనికి ఎంట్రన్స్ అనేది ఉంటుంది. ఒకవేళ ఎవరైనా శత్రువులు తలుపులను పగలగొట్టి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తే పైన హోల్స్ ఉన్నాయి కదా, అందులో నుంచి వేడి నూనెని పోసేవాళ్ళంట. తలుపులకి ఉన్న ఆ షార్ప్ కోణాలు అలా ఉండటం వల్ల ఏనుగులు తలుపులను గుద్దించాలన్నా ఆ ఏనుగులకు కోణాలు గుచ్చుకునేవంట. చూశారు కదా, శత్రువుల్ని లోపలికి వెళ్ళనివ్వకుండా ఉండటానికి ఎంత బాగా కన్స్ట్రక్ట్ చేశారో ఈ కోటని. ఈ మెయిన్ డోర్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ లోపల ఒక గుమ్మటం ఉంటుంది. ఇక్కడ క్లాప్స్ కొడితే రీసౌండ్ వస్తుంది. ఇలా రావటానికి కారణం ఏంటంటే సీలింగ్ అనేది డైమండ్ షేప్లో కన్స్ట్రక్ట్ చేశారు కదా, దానివల్ల రిఫ్లెక్షన్స్ జరిగి రీసౌండ్ అనేది వస్తుంది. అప్పట్లో ఫోన్లు లేవు కాబట్టి ఇక్కడికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చారని రాజుకు తెలియటానికి ఇక్కడ ఈ విధంగా క్లాప్స్ కొడితే పైన ఉన్న రాజమందిరంకి వినిపించేదంట.
ఒకప్పుడు రాజుల కాలంలో ఇక్కడ బంగారం అలాగే వజ్రాలని రాసులుగా పోసి అమ్మేవాళ్ళంట. కోహినూర్ డైమండ్ ఇవి అన్నీ కూడా గోల్కొండ కోట నుంచి వచ్చినవేనంట. ప్రపంచంలోని అతిపెద్ద వజ్రాల మార్కెట్ గోల్కొండ కోటలో ఉండేది. గోల్కొండ కోటని నిర్మించటానికి రాళ్లని మొత్తం ఈ పైన ఉన్న గుట్ట నుంచే తెచ్చారంట. అయితే ఈ రాళ్లని పగలగొట్టడానికి ఎలాంటి మందు పాత్రలు వాడలేదు. ఈ రాళ్లను పగలగొట్టడానికి ఒక చిన్న టెక్నిక్ అయితే యూజ్ చేశారంట. అది ఏంటంటే ఒక పెద్ద రాయిని తీసుకుని దాని లోపల చిన్న చిన్న హోల్స్ చేసి అందులో కట్టెలు పెట్టి దానికి ఒక 2-3 నెలలు నీళ్లు పోసి ఆ కట్టెలు ఉబ్బేలా చేసేవాళ్ళంట. అలా కట్టెలు ఉబ్బటం వల్ల రాళ్ళు పగిలిపోయాయంట. అలా చిన్న చిన్నగా పగిలిన రాళ్లను తీసుకువచ్చి ఈ కోట మొత్తాన్ని నిర్మించారు. అప్పట్లో ఇలాంటి కోటలను నిర్మించటానికి టంగుసున్నం వాడేవాళ్ళంట. అంటే అందులో కోడిగుడ్ల రసం, పాలు అలాంటి కొన్ని మిశ్రమాలు కలిపి అయితే ఈ నిర్మాణాన్ని అయితే చేశారంట. అందుకే ఈ కోట గోడలు ఇంకా ఇంత గట్టిగా ఉన్నాయి. అప్పట్లో ఈ భవనంలో అగ్నిమాపక సామాగ్రి ఉండేది. అయితే దీనిని ఆయుధ కారాగారంగా వాడేవాళ్ళంట. ఔరంగజేబ్ 8 నెలలు కోటని సొంతం చేసుకోవడానికి పోరాడాడంట. అయితే ఈ ఔరంగజేబ్ కోటలోని మనుషులని డబ్బులతో కొనేసి తలుపులు తెరిచేలా చేశాడంట. కోటలోకి ప్రవేశించి ఇలాంటి కోట ఎవరికీ ఉండొద్దని పిరంగులతో ధ్వంసం చేశాడంట కోటని. ఈ గోల్కొండ కోట గోడలు వాటంతట అవి పగలలేదంట ఇప్పుడు. కానీ ఔరంగజేబ్ పిరంగులతో ధ్వంసం చేయడం వల్ల అక్కడక్కడ గోడలు అనేవి ఇలా పగిలి ఉన్నాయి. అప్పట్లో ఈ ప్లేస్లో కరెక్ట్గా నాట్యం చేసేవాళ్ళంట. రాజుగారు రాణిగారు అక్కడ పైన కూర్చొని చూసేవాళ్ళంట నాట్యం చేసేవాళ్ళని. ఈ కన్స్ట్రక్షన్ అంతా చూసారు కదా, మొత్తం డైమండ్ షేప్లోనే ఉంది. ఇలా ఉండటం వల్ల మనం మాట్లాడే మాటలని రిఫ్లెక్షన్స్ జరిగి చాలా పెద్దగా వినిపిస్తాయి అన్నమాట. ఇక్కడ ఏం మాట్లాడినా రీసౌండ్ వస్తుంది. ఈ గోల్కొండ కోటలోనే శ్రీరామదాసుని బంధించిన జైలు కూడా ఉంది. అసలుకి శ్రీరామదాసు పేరు కాచర్ల గోపన్న. అతని సొంత ఊరు పేరు నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా. అయితే గోపన్న మేనమామ అక్కన్న మాదన్న తానీషా నవాబు దగ్గర పెద్ద ఉద్యోగంలో ఉండేవారు. వీళ్ళ రికమెండేషన్తోనే శ్రీరామదాసుకి పాల్వంచ దగ్గర తహసీల్దార్గా జాబ్ వచ్చింది. ఈ గోపన్న ఆ ఉద్యోగం చేసేటప్పుడు పోకల దమ్మక్క అనే భక్తురాలు శిథిలమైపోతున్న రాములవారి గుడిని చూపించిద్ది. అలా చూపించి గుడిని మళ్ళీ పునర్నిర్మాణం చేయమని కోరుతుంది. అయితే రామదాసు అప్పటికే హరిభక్తుడు కావటంతో గుడి పునర్నిర్మాణానికి ఒప్పుకుంటాడు. తరువాత తన దగ్గర డబ్బులు లేకపోవటంతో ప్రజల దగ్గర నుంచి డబ్బులు అయితే సేకరిస్తాడు. అలా సేకరించిన డబ్బులు సరిపోకపోవటంతో తానీషా రాజుకు కట్టవలసిన శిస్తు డబ్బులతో గుడి నిర్మాణాన్ని అయితే పూర్తి చేస్తాడు. ఆ విషయం తెలిసిన తానీషా కోపం వచ్చి శ్రీరామదాసుని జైలులో బంధిస్తాడు ఈ గోల్కొండ కోటలో.
శ్రీరామదాసు తన చేతులతో చెక్కిన విగ్రహాలు ఇవన్నీ. రాములవారు, సీతాదేవి విగ్రహాలన్నిటినీ చెక్కాడు. అలా చెక్కి రోజు సీతారాములకి నిత్యం పూజ చేసేవాడంట. అయితే తన సొంత కీర్తనలు కూడా రచించాడు ఆ జైల్లోనే ఉండి. శ్రీరామదాసు మూవీలో ఉన్న కొన్ని సాంగ్స్ కూడా ఈ గోపన్న తన సొంతగా పాడిన పాటలేనంట. శ్రీరామదాసు 12 సంవత్సరాలు ఆ జైల్లోనే ఉంటాడు. 12 సంవత్సరాల తర్వాత తానీషాకి కలలోకి రామలక్ష్మణులు వచ్చి ఇవ్వవలసిన డబ్బైతే ఇస్తారనమాట. తానీషా తెల్లవారేసరికి కళ్ళు తెరిచి చూస్తే ఆ నాణ్యాలు రాముల వారి కాలం నాటివని తెలుసుకుని తానీషా జైలు నుంచి విడిపిస్తాడనమాట శ్రీరామదాసుని. అప్పట్లో ఎవరికైనా శిక్ష వేయాలంటే ఈ ప్లేస్లోనే వేసేవాళ్ళంట. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తుంది తారామతి మహల్, అంటే రాణి మహల్. కోటలోని ఆడవాళ్ళంతా నమాజు చేసుకోవడానికి ఇక్కడికే వచ్చేవారంట. అప్పట్లో కాలింగ్ బెల్స్ అవి లేకపోవడంతో చప్పట్లు కొట్టి పిలిచేవాళ్ళు కదా. అయితే ఆ చప్పట్లకు కూడా ఒక కోడింగ్ ఉండేదంట. సో ఆ కోడింగ్ ఎలా, చప్పట్లు కొట్టే విధానాన్ని బట్టి ఒక్కొక్క రూమ్లో వాళ్ళకి ఒక్కొక్క కోడింగ్ ఉంటుందంట. ఆ కోడింగ్కి రిలేటెడ్ వాళ్ళే బయటకి వస్తారంట చప్పట్లు కొట్టినప్పుడు. అండ్ ఇక్కడ ఒక ఆయుధ కారాగారం కూడా ఉంది. ఇందులో పిరంగులు, ఆయుధాలు, గుండ్లు, బాణాలు ఇంకా ఉన్నాయి. అలాగే ఈ కోటలో అప్పట్లో రాజవంశీయులను వారు చనిపోయిన తర్వాత ఆ శవాలకు వేడి నీళ్ళతో స్నానం చేసేవాళ్ళంట. అయితే ఆ వేడి నీళ్ళకి కూడా ఒక తొట్టెలు ఉన్నాయి. వేడి నీళ్ళ తొట్టెలు, మంచినీళ్ళు, చల్లనీళ్ళ తొట్టెలు సపరేట్గా ఉన్నాయి. వాటికి కూడా సపరేట్ పైప్ లైన్స్ అప్పట్లోనే ఉన్నాయి. పైన వీడియోలో కనిపిస్తున్నాయి కదా పైప్ లైన్ సిస్టమ్, చూడండి. అప్పట్లో టాయిలెట్స్ ఎలా ఉండేయంటే ఒక 100 అడుగులు గొయ్య తీసేవాళ్ళంట. అందులో ఉప్పు వేసేవాళ్ళంట ఎలాంటి స్మెల్ రాకుండా. ఈ మెట్ల మార్గం నుంచి పైకి వెళ్తే ఎల్లమ్మ తల్లి టెంపుల్ అండ్ ఇంకా రాజు మహల్ కూడా ఉంటుంది.
ఎంత దూరం?
ఈ ప్లేస్లో అయితే రాణి వాళ్ళు రెడీ అయ్యేవాళ్ళంట. అప్పట్లో అద్దంలో చూసుకుంటే అందం తగ్గిపోతుందని మంచినీళ్ళల్లో చూసుకునే వాళ్ళంట తమ యొక్క అందాన్ని. ఈ వీడియోలో ఒక హోల్ కనిపిస్తుంది కదా, అందులో ఉండేవి వాటర్, అందులోనే చూసుకునేదంట రాణిగారు. నాకు ఈ గోల్కొండ కోట అయితే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది చూడటానికి. మేము ఈ కోట మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా టైం అయితే పట్టేసింది. అయినా ఇంకా చూడాల్సినవి చాలా అయితే ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా మెట్ల మార్గం నుంచి ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళొచ్చు అని. ఆ టెంపుల్ని అయితే అక్కన్న మాదన్న కోరిక మేరకు తానీషా పునర్నిర్మాణం చేశాడు అంట. అక్కన్న మాదన్నలు ఇద్దరు హిందూ వాళ్ళు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు ఈ టెంపుల్ పునర్నిర్మాణం అయితే చేశాడంట. గోల్కొండ కోట పైన మొట్టమొదటగా కట్టిన టెంపుల్ అయితే ఇదే. అండ్ తెలంగాణలో బోనాల పండగ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది కూడా ఇక్కడే అంట.
మేము అయితే రాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. రాజ్మహల్కి వెళ్ళాలి అంటే మెట్లు చాలా ఎక్కాలి కదా అని ఇంకా మేము స్కిప్ చేసాము కొన్ని. అక్కడికి వెళ్తే అక్కడి నుంచి ఒక పెద్ద స్వరంగ మార్గం కూడా ఉంటుందంట, ఒక 8 కిలోమీటర్స్ దాకా. దానిని అయితే ఆర్కియాలజీ వాళ్ళు ఇప్పుడు క్లోజ్ చేసేసారు. అప్పట్లో రాజు శత్రువులు ఎవరైనా సడన్గా అటాక్ చేసినప్పుడు అప్పటికప్పుడు పారిపోవాలంటే ఆ స్వరంగ మార్గం నుంచి వెళ్ళే వాళ్ళంట. ఇప్పుడు దాన్ని అయితే క్లోజ్ చేసేసారు. అండ్ అక్కడ రాజ్మహల్ దగ్గర నుంచి చూస్తే హైదరాబాద్ సిటీ మొత్తం కనిపిస్తుంది. అప్పట్లో వాళ్ళు రాజులు అక్కడి నుంచి మొత్తం చూసేవాళ్ళంట. ఎవరైనా రాజుగారిని కలవాలి అన్న అప్పట్లో ఆ 360 మెట్లు ఎక్కేవాళ్ళంట. ఇంకా అన్ని మెట్లు రాజ్మహల్కి వెళ్ళాలంటే చాలా మెట్లు ఎక్కాల్సి వస్తుంది కదా. అప్పట్లో రాజుగారిని రాణిగారిని పల్లకిలో తీసుకెళ్లే వాళ్ళంట ఆ మెట్లపై నుంచి. ఇదే రాజుగారి మహల్. ఈ పైన ఉన్న మినార్లను చూసే చార్మినార్ని కూడా కన్స్ట్రక్ట్ చేశారంట. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కొంచెం లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please do like, share and subscribe to HariAnjani Vlogs.